అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-49 విందాం. శ్రావ్య షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడంతో చాణక్య సహనంగా తన చేతిని వెనక్కి తీసుకున్నాడు. శ్రావ్య తన చేతిని విడిపించుకోవడానికి ట్రై చేస్తూ చిన్నగా, ఏంటి మీరు చేస్తున్న పని? చాణక్య గారు నాకు షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు నేను ఇవ్వకపోతే బాగుంటుందా? ఎందుకు ఇలా చేస్తున్నారు? నా చేతిని వదలండి అంది చిరుకోపంగా. మరి నాతో మాట్లాడతానని చెప్పు, వదిలేస్తాను, లేదంటే లేదు అన్నాడు హర్ష యాటిట్యూడ్గా. దాంతో శ్రావ్య, ప్లీజ్ అండి, నా చెయ్యి వదలండి, నా టర్న్ రాబోతోంది, ప్లీజ్ అంటూ అడిగింది ముద్దుగా. సరే బంగారం, నువ్వింత ముద్దుగా అడిగితే నేను కాదంటానా అని ఆమె చేతిని వదిలేశాడు హర్ష. అమ్మయ్యా అనుకుని శ్రావ్య స్ట్రైకర్ తీసుకుని కొట్టబోతూ సడన్గా బొమ్మలా ఆగిపోయింది. అది చూసిన బుజ్జి, ఏమైందే, ఎందుకలా స్టాట్యూలో బిగుసుకుపోయావు, కొట్టు అంది. శ్రావ్య ఏడుపుముఖం పెట్టుకుని హర్షవైపు కోపంగా చూసింది. ఏమైంది బంగారం, నన్ను చూస్తున్నావు, కొట్టు అన్నాడు తనకు వస్తున్నవ్వు ఆపుకుంటూ హర్ష. ప్లీజ్ అన్నట్టుగా హర్ష వైపు క్యూట్ ఫేస్ వేసుకుని చూస్తోంది శ్రావ్య. దాంతో హర్ష చిన్నగా, మరి నాతో మాట్లాడకుండా నేను కొట్టమన్న కాయిన్స్ కొట్టకుండా యాటిట్యూడ్ చూపిస్తావా, అనుభవించు బంగారం అంటూ శ్రావ్యని డిస్టర్బ్ చేస్తున్నాడు హర్ష. అసలు ఏం జరిగిందంటే, హర్ష శ్రావ్య చేతిని వదిలేసి ఆమె టర్న్ రాబోతుండగా శ్రావ్య కుడివైపునున్న హర్ష తన ఎడమ చేతితో కుడివైపునున్న శ్రావ్య నడుం దగ్గర చీరను కిందకు జరిపి ఆమె నడుము మడతల్లో తన చూపుడు వేలు మధ్య వేళ్లతో పైకి నడిపిస్తూ తన వేళ్లతో వీణలు మీటుతున్నాడు. పాపం, తన వీక్ పాయింట్ అయిన నడుం దగ్గర హర్ష అలా చేసేటప్పటికి శ్రావ్య అలా బిగుసుకుపోయింది. హర్ష తన వేళ్లను అలానే నడిపిస్తూ చీర లోపల నుండి ఆమె నాభి దగ్గరకు వెళ్తూ ఉండగా శ్రావ్య ఒక్కసారిగా పైకి లేచి నేను డ్రాప్ అంటూ హర్షవైపు కోపంగా చూసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. టైం అయిపోతుండడంతో వినోద్ కూడా మేం కూడా ఇక వెళ్తామంటే సుశీల గారేమో ఇద్దరిని తినేసి వెళ్ళమని ఎంత చెప్పినా కూడా శ్వేత గారికి లేట్ అవుతుంది పెద్దమ్మ, మేము వెళ్ళాలి అంటూ వినోద్ బుజ్జిని తీసుకుని బయలుదేరాడు. హర్ష ఏదో చేయడం వల్లే శ్రావ్య అలా బిహేవ్ చేసిందని అర్థం చేసుకున్న చాణక్య కూడా తన కోపం ఎవరికీ కనపడకుండా అక్కడి నుంచి రూమ్కి వెళ్ళిపోయాడు. తర్వాత సుశీల గారు పిలవడంతో అందరూ డిన్నర్కి కూర్చున్నారు. సుశీల గారు చరితని చాణక్య గురించి అడగ్గా, అది అత్తయ్య గారు మధ్యాహ్నం కొడుకొచ్చాడన్న ఆనందంతో ఇద్దరమ్మలు కలిసి ఆయన కొసరు కొసరు తినిపించేశారు కదా, అందుకే ఇక ఆయనకు ఆకలి వేయడం లేదంట అంటూ కవర్ చేసింది చరిత. ఇందాక డిన్నర్కి పిలవడానికి వెళ్ళినప్పుడు చాణక్య తనపై అరిచిన అరుపులు గుర్తు చేసుకుంటూ. ఆ మాట విన్న సుశీల గారు, సర్లేమ్మా భోజనం వడ్డించిస్తాను, నువ్వు తినేశాక చాణక్యకి తీసుకుని వెళ్ళు, ఆకలైనప్పుడు తింటాడని హర్షవైపు తిరిగి కన్నయ్య శ్రావ్య అనబోతుంటే, మా నీ కోడలకు కూడా ప్లేట్లో పెట్టేసి ఇచ్చేయి, నేను తీసుకెళ్తాను, అది ఇప్పుడు కోపంతో ఉంది అన్నాడు తింటూ హర్ష.
దాంతో సుశీల గారు చిరుకోపంగా, కన్నయ్య మళ్ళీ నా కోడల్ని ఏమైనా అన్నావా అని అడిగారు. సుశీల గారి మాటలకి ప్రణయ్, వాడేం అనలేదమ్మా, కానీ నీ కన్నయ్య వీణ మీద మీటాల్సిన మీటలు ఇంకెక్కడో మీటుతున్నాడు, అందుకే శ్రావ్య కోపం వచ్చింది అన్నాడు వచ్చే నవ్వు ఆపుకుంటూ. దెబ్బకి హర్షకు పొలమారి దగ్గుతూ పక్కనే వాటర్ తీసుకుని తాగి ప్రణయ్ వైపు చూస్తూ చూసేసావా అన్నట్టుగా సైగ చేశాడు. దాంతో పద్మ ఫుల్గా మరిదిగారు అంది చిన్నగా నవ్వుతూ. దాంతో హర్ష తన మనసులో, రే హర్ష, నీకు పెళ్ళాం పక్కనుంటే పక్కన ఎవరైనా చూస్తున్నారేమోనన్న ధ్యాస కూడా ఉండడం లేదు కదరా ఈడియట్. ఇంకా నయం నా రాక్షసికి వీడు చూసేసిన సంగతి తెలియలేదు, లేదంటే ఒక్క వారం కాదు నెల రోజులు పస్తులు పెట్టేది నన్ను అనుకుంటూ త్వర త్వరగా తినేసి సుశీల గారు ఇచ్చిన ప్లేట్ తీసుకుని పైకి వెళ్ళిపోయాడు. ప్రణయ్ వాళ్ళ మాటలు బట్టి సీన్ అర్థం చేసుకున్న చరిత ఈర్ష్యతో రగిలిపోతూ తన మనసులో, అందుకేనా ఆ చాణక్య అంత కోపంగా ఉండి ఆ కోపం నా మీద చూపిస్తూ డాబర్ మ్యాన్లా అరుస్తున్నాడు, బాగా కాలిపోతున్నట్టుంది గురుడికి నాలాగే, ఒక గుడ్డు పగలగొట్టేస్తే ఆమ్లెట్ అయిపోయేలా ఉంది అతని కోపం చూస్తుంటే, మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలనుకుంటూ తను కూడా తినేసి చాణక్య భోజనం ప్లేట్ తీసుకుని వెళ్ళిపోయింది. కారులో బయలుదేరిన బుజ్జి వాళ్ళు ఏం మాట్లాడుకోకుండా సైలెంట్గా ముందుకు సాగుతున్నారు. బుజ్జికి ఆ మౌనానికి విసుగొచ్చి, అబ్బా వినోద్ సార్ ఏదైనా మాట్లాడొచ్చు కదా, ఎప్పుడు ఇంతేనా మీరు, ఎప్పుడు చూసినా అలా సీరియస్గా రిజర్వ్డ్గా ఉంటారు అని అడిగింది బుజ్జి. ఏమో శ్వేత గారు, నేను ఎందుకు ఇలా ఉంటానో నాకే తెలియదు, కానీ నాకు అలా ఉండడమే ఇష్టం. వినోద్ మాటకి బుజ్జి అని ఒకటి నిట్టూర్పు విడిచి, పోనీ ఇదైనా చెప్పండి, మీ గర్ల్ ఫ్రెండ్ ఉందా? మీరు ఎందుకు అమ్మాయిలను అస్సలు పట్టించుకోరు? నిజం చెప్పాలంటే మన ఆఫీస్లో హర్ష సార్ తర్వాత మీకే చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. వాళ్ళలో చాలామంది మీకు ప్రపోజ్ చేశారని కూడా తెలిసింది, కానీ మీరు ఏ ఒక్కరిని యాక్సెప్ట్ చేయలేదు. మీకు లేడీస్లో ఫ్రెండ్స్ కూడా ఎవరూ లేనట్టున్నారు, మీరు కూడా ఎవరితోనూ మాట్లాడరు, ఎందుకలా? ముందు జన్మలో మా ఆడవాళ్ళతో మీకు ఏమైనా శత్రుత్వం ఉందా, లేక ఈ జన్మలోనే ఎవరైనా అమ్మాయి చేతిలో మీరు మోసపోయారా అని అడిగింది బుజ్జి. బుజ్జి మాటలు విన్న వినోద్, <laughs> అలాంటివేం లేవు శ్వేత గారు, అలానే నాకు గర్ల్ ఫ్రెండ్స్ కూడా లేరు. ఎందుకో నాకే అమ్మాయిలతో అలా క్లోజ్గా ఉండాలని అనిపించదు. మేబీ నాకు కాబోయే వైఫ్తో తప్ప ఎవరితోనూ అలా క్లోజ్గా ఉండడం ఇష్టం లేక అనుకుంటా అన్నాడు వినోద్. వినోద్ మాటలకి బుజ్జి, అవునా, మరి నాతో ఎందుకు క్లోజ్గా ఉంటున్నారు సార్ అని అడిగింది సూటిగా వినోద్ కళ్ళలోకి చూస్తూ. ఆ చూపుకు కొంచెం తడబడిన వినోద్, అంటే మీరు శ్రావ్య అంటుండగా ఇంతలో బుజ్జి అందుకుని, శ్రావ్య ఫ్రెండు కాబట్టి అని మాత్రం చెప్పకండి సార్, ఎందుకంటే మీరు మా శ్రావ్యతో కూడా ఇంత క్లోజ్గా ఉండరు, కానీ నాతో మాత్రమే ఉంటారు. ప్రతి విషయం మీరు నాతో షేర్ చేసుకుంటారు, అది హ్యాపీ న్యూస్ అయినా లేక సాడ్ న్యూస్ అయినా సరే. నేను ఒక్కరోజు ఆఫీస్కి రాకపోయినా ఎందుకు రాలేదంటే కాల్ కూడా చేస్తారు. అందరు అమ్మాయిలతో రిజర్వ్గా ఉండే మీరు నాతో మాత్రమే ఎందుకు ఏదో సొంత మనిషిని అన్నట్టుగా క్లోజ్గా ఉంటారు అని అడిగింది బుజ్జి.
ఇంతలో సడన్ బ్రేక్తో కారు ఆగింది. బుజ్జి ఏమైందని అడిగితే, మీ ఇల్లు వచ్చింది శ్వేత గారు, దిగండి అని వినోద్. శ్వేత, మీరు నన్ను తప్పుగా అనుకోకండి, నాకెందుకో మీతో ఉంటే చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. అలా అని మీ మీద నాకు అలాంటి ఇంటెన్షన్ లేదు, జస్ట్ ఫ్రెండ్లీ ఫీలింగ్ మాత్రమే అన్నాడు వినోద్. ఆ మాటలకు బుజ్జి తన మనసులో, దేవుడా నా క్యూటీపై గాని జన్మకు మార్చలేమనుకుని బయటకు మాత్రం, అయ్యో వినోద్ సార్, నేను జస్ట్ నార్మల్గానే అడిగానండి, మీరేం ఫీల్ అవ్వకండి అని కార్ దిగి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయింది. వినోద్ కార్ స్టార్ట్ చేసి తన ఇంటి వైపు ప్రయాణం సాగిస్తున్నాడు. వినోద్ చెప్పడానికి ఏదో అలా చెప్పేశాడు, కానీ తనకు కూడా బుజ్జి అడిగిన ప్రశ్నలకు సమాధానాలు దొరక్క ఆలోచనలతోనే ఇంటికి చేరుకున్నాడు. ప్లేట్ తీసుకుని చరిత భయం భయంగా పులిబోన్లో కడుగుపెట్టిన జింకలా అడుగులో అడుగేసుకుంటూ లోపలికి వెళ్ళింది. అక్కడ చాణక్య కోపంతో రగిలిపోతూ అటు ఇటు తిరుగుతున్నాడు. చరిత ప్లేట్తో అక్కడికి వచ్చి నిలబడ్డంతో చాణక్య ప్లేట్ వైపు చూస్తూ ఏంటి అన్నాడు కాస్త చిరాగ్గా. దాంతో చరిత భయపడుతూనే, అది అది సార్ భోజనం సార్ అంది తడబడుతూ. దాంతో చాణక్య కోపంగా ఆ ముందుకొచ్చి ఆమె చేయి వెనక్కి మెలిపెడుతూ, ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు, ఏదో నిజంగా నేను నీ మొగుడినన్నట్టు ఈ సేవలేంటి అని అడిగాడు ఒత్తిడి పెంచుతూ. చరిత నొప్పికి విలవిల్లాడుతూ, అయ్యో చాణక్య సార్, నేనేం కావాలని తేలేదు, సుశీల అంటే మీకు తీసుకెళ్ళమని చెప్తే తప్పక తేవాల్సి వచ్చిందంది తన చేతిని విడిపించుకోవడానికి చూస్తూ. నీ తీరు చూస్తే వాడు వీడిద్దరూ కత్తుల్లా ఉంటారు, ఇద్దరికి కొట్లాటొస్తుంది, ఒకవేళ హర్షగాడు పోతే ఈ చాణక్యగాడైనా పర్లేదనుకుంటున్నట్టుగా ఉంది. నిజం చెప్పవే, నువ్వు ఆ ఇంటెన్షన్తోనే కదా ఈ పెళ్లి నాటకం ఆడుతూ నా దగ్గర ఈ నంగనాచి వేషాలు వేస్తున్నావు అన్నాడు చాణక్య కోపంగా. ఆ మాటలకు చరిత కోపం వస్తున్నా కూడా ఇప్పుడు అరిస్తే ఆ తిక్కలోడు ఏం చేస్తాడో తెలుసు కాబట్టి కొంచెం కోపంగా, సార్ మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు, నేను హర్ష ఆస్తినో అందాన్నో చూసి లవ్ చేయలేదు, ఎందుకంటే మాకే చాలా ఆస్తుంది అండ్ మా మమ్మీ తలుచుకుంటే మీలాంటి సంబంధాలు 100 తీసుకొస్తుంది. అలాంటి నేను ఇలా చీప్గా ఆలోచిస్తానని మీరు ఎలా అనుకుంటున్నారు? ఎందుకో తెలియదు, కానీ నా హర్షను చూసిన మొదటి చూపులోనే అతనితో నేను ప్రేమలో పడిపోయాను. అతను లేకపోతే నేను బ్రతకలేనేమో అన్నంత పిచ్చిగా తను నా మైండ్లోకి ఎక్కేశాడు. అంతేకాని తన అందం ఐశ్వర్యం చూసి కాదు అంది చరిత. ఆ మాటలకి చాణక్య, నీకు టెక్కు బాగా ఎక్కువైందే, నాతోనే కోపంగా మాట్లాడతావా అని ఆమె చేతిని వదిలేసి, ఇంతకీ నువ్వు భోజనం చేశావా అని అడిగాడు. చాణక్య నుండి అలాంటి ప్రశ్న ఎక్స్పెక్ట్ చేయని చరిత షాక్తో కళ్ళు పెద్దవి చేసి చాణక్య వైపే చూస్తూ చేశాను అన్నట్టుగా బుర్రూపింది. ఓహ్ ఓకే గుడ్ అని తన చేతిలో ఉన్న ప్లేట్ వైపు చూపిస్తూ, ఇందులో నువ్వు సగటుగా ఎంత తింటావు అని అడిగాడు చాణక్య. దాంతో చరిత అయోమయంగా చూస్తూనే, ఈ ప్లేట్లో ఉన్న భోజనం బట్టి నేను ఇందులో క్వార్టర్ పార్ట్ అంటే పావు వంతు మాత్రమే తినగలను సార్ అంది చరిత.
హో, అయితే ఇప్పుడు ఈ ప్లేట్లో ఉన్నదంతా తిను అన్నాడు సీరియస్గా చాణక్య. దాంతో చరిత షాక్గా, ఏంటి ఇంత భోజనం నేను ఒక్కదాన్నే తినాలా? అసలు నేను నైట్ సలాడ్ తప్ప ఇంకేం తిన్ను, అలాంటిది ఇందాకే కష్టపడి అన్నం తినొచ్చాను, ఇప్పుడు మళ్ళీ ఇది తినాలా? ఇది తింటే నేను 5 డేస్ లంచ్ ఒకేసారి తిన్నట్టు. వామ్మో, నా వల్ల కాదు, నేను మాత్రం తినలేను అంది భయంగా. దాంతో చాణక్య కోపంగా, తినకపోతే నేనేం చేస్తానో నీకు బాగా తెలుసు, అందుకే బుద్ధిగా తినేసి పడుకో, లేదంటే అంటూ గ్యాప్ ఇవ్వడంతో చరిత వెంటనే పీక పట్టుకుని తడుముకుంటూ తింటాను తింటాను అని సోఫాలో కూర్చుని అసలు ఖాళీ లేని తన కడుపులోకి ఆ భోజనాన్ని అవస్థలు పడుతూ పంపుతూ, తినలేక కడుపు పట్టుకుంటూ ఆయాసపడుతూ మంట తగిలి నీళ్లు తాగాలనున్నా కూడా మళ్ళీ అన్నం తినడానికి కడుపులో ఖాళీ ఉండదని ముద్ద దిగడం కష్టంగా ఉన్నా కూడా అలానే తింటూ, వామ్మో ఇక నా వల్ల కాదు అనంది ప్లేట్ని పక్కన పెట్టేస్తూ. కానీ చాణక్య హర్ష మీద కోపం చరిత మీద చూపిస్తూ ఆమె తిప్పలు చూసి రాక్షసానందం పొందుతూ ఆమె ప్లేట్ పక్కన పెట్టేయడంతో చూసి, ఏ అందులో నువ్వు ఇంకా సగం కూడా తినలేదు, మిగతాది ఎవడొచ్చి తిని పెడతాడే నీ బాబా, మర్యాదగా తిను, లేదంటే చస్తావు అన్నాడు కోపంగా చాణక్య. దాంతో చరితకి తప్పక బలవంతంగా ముద్దలన్నీ ఎక్కించుకుని వామిటింగ్ వచ్చేలా ఉండడంతో వెంటనే సింక్ దగ్గరకు వెళ్ళి దెబ్బకు తిన్నదంతా కక్కేసింది. చాణక్యకు అప్పుడు తృప్తిగా అనిపించి వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. చరిత పేషెంట్ అయిపోయి చాణక్యని మనసులో బండబూతులు తిట్టుకుని సోఫాలో కూలబడిపోయింది. శ్రావ్య కోసం భోజనం తీసుకొచ్చిన హర్ష రూమ్లో ఉన్న శ్రావ్యను చూసి గుటకలు మింగుతూ కీచుగొంతుతో బంగారం అన్నాడు అలానే గుడ్లప్పగించుకుని మరీ చూస్తూ. Night dress, sleeveless mini frock, మోకాళ్ళ పై వరకు ఉండి అద్దంలో హెయిర్ కోమ్ చేసుకుంటున్న శ్రావ్య హర్ష పిలవడంతో నవ్వుకుని హర్ష ముందుకు వయ్యారంగా నడుచుకుంటూ వెళ్ళి అతని చేతిలో ఉన్న ప్లేట్ పక్కన పెట్టి హర్ష మెడ చుట్టూ చేతులు వేసి ఏంటండి అంది మత్తుగా. ఇక మన హర్షబాబు ఊరుకుంటాడా? శ్రావ్యను గట్టిగా హత్తుకుని ఒక్కసారి ఆమె పెదాలను అందుకున్నాడు. ఊహించిన పరిణామానికి శ్రావ్య ఉలిక్కిపడి హర్షను విడిపించుకోవడానికి ప్రయత్నిస్తోంది. కానీ ఏం లాభం, మన హర్షబాబు వదలాలి కదా. శ్రావ్య తనకు ఊపిరాడక హర్షభుజాలపై కొడుతున్నా కూడా హర్ష మాత్రం వదలకుండా ఆమెను అలానే ఎత్తుకుని బెడ్ మీద పడేసి శ్రావ్య లేచేలోపే హర్ష ఆమె మీద కొరిగిపోయాడు. దాంతో శ్రావ్య, అబ్బా నా మీద నుంచి లేవండి, నేనేదో ఇందాక నన్ను ఏడిపించారని మిమ్మల్ని డ్రెస్లో రెచ్చగొట్టి మీకు ఈరోజు కూడా పస్తులు పెట్టి ఏడిపిద్దాం అనుకుంటే మీరేంటి ఇలా చేస్తున్నారు, ఇది తూచ్, ముందు నా మీద నుంచి లేవండి అంది హర్షను గెట్టడానికి ప్రయత్నిస్తూ. హర్ష మెడపైన పెదవులతో రాస్తూ, ఏంటి బంగారం నన్ను పస్తులుంచుదాం అనుకున్నావా, నన్ను రెచ్చగొడితే ఎలా ఉంటుందో తెలుసు కూడా ఇలాంటి పని చేయడం నీది తప్పు అంటూ ఆమె భుజంపై ఉన్న డ్రెస్ స్ట్రిప్ని కిందకి జరిపి అక్కడ కూడా చిరుముద్దులిస్తున్నాడు.
అతని ముద్దులకు శ్రావ్య కూడా కరిగిపోతూ అతని మెడ చుట్టూ చేతులు వేసి చిన్నగా, ప్లీజ్ అండి, నేను మీ మీద రివెంజ్ తీర్చుకోవాలనుకుంటున్నాను, ప్లీజ్ ఈ రోజుకు వదిలేయండి అంది బొంగమూతి పెట్టుకుంటూ. హర్ష ఆమె చెంపలపై చుంబిస్తూ చిన్నగా, ఒసే రాక్షసి, 2 రోజులు పస్తులు పెట్టావే, అయినా ఇంకా నీ అలక తీరలేదా అంటూ ఆమె నడుమును ప్రెస్ చేశాడు. అంతే, ఇంకేముంది, మన శ్రావ్యపాప సైలెంట్ అయిపోయి హర్షన్ తన గుండెలో హత్తుకుని అతని చేష్టలకు అడ్డు చెప్పలేక అతనికి సహకరిస్తోంది. ఆమె ఒంటి మీదున్న ఆ చిన్నపాటి గౌను కూడా అతనికి అడ్డే అనిపించగా దాన్ని ఆమె నుంచి దూరం చేసి అతను కూడా ఆమెలా మారిపోతూ ఇద్దరూ వివస్త్రులుగా మారి తమపై ఒక తెల్లని పరదా పరుచుకుంటూ ఒకరిలో ఒకరు కలిసిపోయి ఆమె అతనికి తన గోటి గుత్తులను, అతను ఆమెకు తన పంటి గుత్తులను తీపి గుత్తులుగా ఇచ్చుకుంటూ కొన్ని గంటలకి ఆ ప్రణయుద్ధాన్ని ముగించి సేద తీరుతున్నారు. హర్ష శ్రావ్యం తన గుండెల మీదకి చేర్చుకుని ఆమె నుదుటిపై ముద్దిస్తూ, ఇప్పుడు చెప్పు బంగారం, ఇంకొకసారి నన్ను పస్తులుంచుతావా? వామ్మో, బుద్ధుంటే ఇంకోసారి అలా చేయను. విరహం మరీ ఇంత వైలెంట్గా ఉంటుందని నాకు ఇప్పుడే తెలిసిందంటూ అతని ఎదపై కొరికింది చిరుకోపంగా. దాంతో హర్ష, బంగారం నువ్వు ఇలా చేస్తే నాకు మళ్ళీ మొదలు పెట్టాలనిపిస్తుంది అన్నాడు నవ్వుతూ హస్కీగా. బాబోయ్, మీరు మళ్ళీ మొదలు పెడితే మార్నింగ్ నేను పేషెంట్ని అయిపోతానని. ఏవండి నాకు ఆకలేస్తోంది అంది క్యూట్గా. అయ్యో బంగారం సారీరా, నేను విషయమే మర్చిపోయానంటూ లేచి ఇద్దరూ ఎక్కడో పడిపోయిన తమ బట్టలను తీసివేసుకుని బెడ్పై కూర్చున్నారు. తినిపించినా అని హర్ష అడిగితే అన్నట్టుగా మూతి సున్నాలా చుట్టుకుని తల్లి కిందకి పైకి ఆడిస్తోంది శ్రావ్య. దాంతో హర్ష నవ్వుకుని ఆమెకు తినిపిస్తూ, అవును బంగారం, ఎప్పుడు చూసినా నువ్వు నా హార్ట్ పైన కొరుకుతావేంటే అని అడిగాడు. శ్రావ్య తింటూ, నేనేం కావాలని కొరకను, నాకు మీ హార్ట్ పైన టాటూ అంటే చాలా ఇష్టం, అందుకే ఎప్పుడూ అలా కొరుకుతూ ఉంటా అని. అవును, ఎస్హెచ్ అంటే ఏంటి? హెచ్ అంటే మీరు, మరి ఎస్ అంటే నేనా లేక అత్తయ్యనా అని అడిగింది కళ్ళెగరేస్తూ. దాంతో హర్ష, బంగారం నేను అబద్ధం చెప్పను, ఇది నువ్వు రాకముందే పొడిపించుకుంది, అంటే ఇది అమ్మ పేరే, అండ్ మన కంపెనీ పేరు ఎస్హెచ్ కూడా సుశీల హర్షనే అన్నాడు హర్ష. అప్పుడంటే నేను లేను కాబట్టి అది అత్తయ్య అవుతారు, బట్ ఇప్పుడు నేనున్నాను కాబట్టి ఇప్పుడు ఎస్హెచ్ అంటే శ్రావ్య హర్ష అంది శ్రావ్య. హర్ష అన్నం కలుపుతూ, లేదు బంగారం, నువ్వు ఫీల్ అయినా కూడా నాకు మాత్రం ఎస్ అంటే అమ్మనే, అంత ఇష్టం నాకు అమ్మంటే అంటూ ఆమె నోటి దగ్గర ముద్దను పెడుతూ అన్నాడు. కానీ శ్రావ్య అది అందుకోకుండా బొంగమూతి పెట్టుకుని చిన్నగా, ఇప్పుడు అవసరం తీరిపోయింది కాబట్టి అలా అంటున్నారు, కానీ ఇందాకే అడుగుంటే నువ్వే బంగారం అని అనుండేవారు అంది గుసగుసగా. అది విన్న హర్ష ఆమె నోట్లో ముద్దను కుక్కి, ఒసే రాక్షసి, నేను అలా అవసరానికి మాట మార్చేసేవాళ్ళ కనిపిస్తున్నానా నీకు? నా హార్ట్పై ఉన్న ఎస్ అమ్మ, అయినా నా హార్ట్ లోపల ఎప్పుడో నీ పేరు చెత్తగా చెక్కేసుకున్నానే, అది ఇప్పుడు పైకి కనపడేలా రాసుకుంటేనే ప్రేమ అని అడిగాడు హర్ష.
అయ్యో అలా ఏం లేదు, ఏదో చిన్న పొసెసివ్ ఫీలింగ్, నేనే మీకు అందరికంటే ఎక్కువ అవ్వాలని అంతే. అయినా అదంతా వదిలేయండి, మీకు నన్ను చరిత అని పిలవడం ఇష్టం లేదు కదా, మరి మీ హార్ట్లో నా పేరు చరితలో ఎందుకు ఉంచుకున్నారు అని అడిగింది శ్రావ్య. పిలవడం ఇష్టం లేదన్నాను కానీ నా హార్ట్లో ముద్రించుకోవడం కాదు కదా, నాకు అసలు చరిత ఎవరో తెలియకముందే నా హార్ట్లో అలా ఫిక్స్ అయిపోయింది అంతే అంటూ ఆమెకి తినిపించడం కంప్లీట్ అవ్వడంతో ప్లేట్లోనే హ్యాండ్ వాష్ చేసుకుని ఆమె లిప్స్ని కూడా కడిగి ప్లేట్ పక్కన పెట్టేసి శ్రావ్యని తన గుండెల మీద చేర్చుకుని ఆమె నుదుటిపై ముద్దిచ్చి నా బంగారానివే నువ్వు అనుకుంటూ తను కూడా నిద్రపోయాడు. నెక్స్ట్ డే చాణక్యతో సహా అందరూ తమ తమ పనులకు వెళ్ళిపోయారు. సుశీల గారు రత్తమ్మ కిచెన్లో వంట పనులు చేసుకుంటున్నారు. శ్రావ్యకి ఏం తోచక న్యూస్ పేపర్లోని సినిమా కాలం చదువుతూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చి తనకు వేరే వైపున కూర్చున్న చరితను చూసి, బ్రేకింగ్ న్యూస్, వంటలక్కలా మారిపోయిన గుంటనక్క, ఇది ఎలా సాధ్యం అంటున్న నెటిజన్లు. అది అలా మారిపోవడానికి కూడా ఏదో ఒక గుంటనక్క ప్లాన్ ఉండొచ్చని అనుమానిస్తున్న పలు వర్గాలు. అదే నిజమైతే ఆ గుంటనక్క పీకను కసాపిసా నులిమేసి నరకానికి పార్సిల్ చేస్తానంటున్న హార్మోనియస్ ఆడిబుల్ అంది చరిత వైపు కోపంగా చూస్తూ శ్రావ్య. దాంతో చరిత కోపంగా, ఏ శ్రావ్య, నువ్వు నన్నే అంటున్నావు కదే? చిచి, ఎవడో దారిని పోయేదాని ఏదో చేస్తే నాకేంటి? నువ్వు మా ఇంటికి గెస్ట్లా వచ్చావు, గెస్ట్లానే పోతావు, నీ గురించి నాకెందుకు? అయినా గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు నేనేదో న్యూస్ పేపర్లో చదువుకుంటుంటే నీకెందుకంట నొప్పి అంది రెక్లెస్గా శ్రావ్య. ఓ అవునా, ఏది నాకు చూపించా న్యూస్, నేను చూస్తాను. ఇప్పుడు కానీ నువ్వు చదివిందా న్యూస్ పేపర్లో లేకపోతే అప్పుడు చెప్తా నీ పని అంటూ న్యూస్ పేపర్ లాక్కోవడానికి ట్రై చేసింది చరిత. ఆ గొడవంతా చూసి అప్పుడే అక్కడికి వచ్చిన రత్తమ్మ, శ్రావ్యమ్మ గోరు ఆ పేపర్ ఇటు ఇయ్యండి, ముందు నేనే మిమ్మల్ని అడిగాను కదా అంటూ ఆ పేపర్ లాగేసుకుంది. దాంతో చరిత కోపంగా, ఏ రత్తమ్మ, చదువురాని ముద్దివి, నువ్వేం చదువుతావే పేపర్ని అంది చరిత. చదవనమ్మాయి గోరు, జస్ట్ బొమ్మలు చూస్తానంతే అంది రత్తమ్మ. ఆఫ్టర్ ఆల్ పని మనిషివి, నీకెందుకే న్యూస్ పేపర్, వెళ్ళి పని చూసుకోకుండా అంది రెక్లెస్గా చరిత. ఆ మాటలన్నీ విన్న శ్రావ్య కోపంగా, చరిత హోల్డ్ your tongue, ఎవరింటికి వచ్చి ఏం వాగుతున్నావు? ఆవిడ పని మనిషి అయినా ఇంట్లో ఎవరు అలా చూడరామని సొంత మనుషులానే చూస్తారు. నేను నువ్వు రాకముందు నుండే ఆవిడ ఇక్కడ పనిచేస్తున్నారు. ఆవిడ పనికి కాకపోయినా అట్లీస్ట్ ఆవిడ వయసు చూసైనా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు అంది శ్రావ్య. మాకు తెలుసులే ఎలా మాట్లాడాలో, నువ్వేం చెప్పక్కర్లేదు. అయినా రత్తమ్మ నీకు ఫ్రెండ్ కాబట్టే కదా ఇలా సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నా అంది వెటకారంగా చరిత. దాంతో శ్రావ్య రత్తమ్మ దగ్గరికి వెళ్ళి ఆవిడ భుజం చుట్టూ చేయేస్తూ, అవునే రత్తమ్మ నా జాన్ జిగిరి దోస్త్, అయితే ఏం చేస్తావే? అయినా రత్తమ్మ నా ఫ్రెండ్ కాకపోయినా నేను ఇలానే మాట్లాడేదాన్ని, నువ్వు కూడా నీ నోటిని కాస్త కంట్రోల్లో పెట్టుకో అంది శ్రావ్య. దాంతో చరిత కోపంగా అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోయి, ఒసే శ్రావ్య, నన్నే అన్ని మాటలంటావే, నన్నే వంటలక్కంటావా? చెప్తానే చెప్తా, ఈవినింగ్ రత్తమ్మ వెళ్ళిపోగానే ఈ వంటలక్కంటే ఏంటో చూపిస్తాను నీకు అనుకుంది కసిగా.
చరిత వెళ్ళిపోయాక శ్రావ్య, రతమ్మ నువ్వు ఆ సైకోదాని మాటలేం పట్టించుకోకు, నీకు తెలుసు కదా అదొక దెయ్యమని. ఆ మాటలకి రత్తమ్మ, ఆయ్ అమ్మాయి గోరు, ఆవిడ గారి మాటలు నేనేం పట్టించుకోలేదు, మీరేమైనా అంటే బాధపడతానేమో కానీ ఆయమ్మంటే నాకెందుకు బాధ అంది నవ్వుతూ రత్తమ్మ. దాంతో శ్రావ్య రత్తమ్మ బుగ్గలు లాగుతూ my cute Rattamma అంది. అబ్బా అమ్మాయి గోరు ఆగండి అంటూ తన చెంపల్ని విడిపించుకుని, అవునమ్మాయి గోరు, ఇందాక మీరు న్యూస్ చదువుతున్నట్టుగా ఎక్సెత్తు అదేదో హమోనిస్ అడ్డిబులు అన్నారు కదా, దాని అర్థం ఏందమ్మా అని అడిగింది రత్తమ్మ. రత్తమ్మ, అది హమోనిస్లో అడ్డిబులు కాదు, హార్మోనియస్ ఆడిబుల్ అంటే శ్రావ్యమైన శ్రావ్య అని అర్థం అంది శ్రావ్య. ఓ అవునా అమ్మాయి గోరు, మీరు చాలా తెలివైనోరమ్మా, ఆ అమ్మకు అర్థం కాకుండా మీ పేరుని మార్చి ఇంగ్లీష్లో చెప్పారా? ఇంతకా ఆ అమ్మకు అది అర్థమై ఉంటుంది అమ్మాయి గోరు? ఎందుకు అర్థం కాదు రత్తమ్మ, ఆ గుంటనక్కకి ఇవన్నీ బాగా అర్థమవుతాయి, అందుకే కదా నా మీద గైగైమంటూ ఎగిరింది అంది శ్రావ్య. అది నిజమే అమ్మాయి గారు. ఉండండి అమ్మాయి గారు, కిచెన్లో నాకు చాలా పనుంది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది రత్తమ్మ. శ్రావ్యకి ఏం తోచక తన రూమ్కి వెళ్ళిపోయి బుజ్జికి కాల్ చేసింది. బుజ్జి లిఫ్ట్ చేసి, ఏంటి సు ఈ టైంలో కాల్ చేసావు, నేను ఆఫీస్లో ఉంటానని తెలుసు కదా, ఇప్పుడు ఏమైంది అంత భయపడుతున్నావు? అది మా ఆయన ఆఫీస్ అండ్ నీకు కాబోయే మీ ఆయన ఆఫీసే కదా, ఇంకెందుకే భయం అంది శ్రావ్య. దాంతో బుజ్జి నిట్టూరుస్తూ, కాబోయే ఆయన అసలు ఫ్యూచర్లో అవుతాడో లేదో కూడా తెలియని ఆయన అంది పెటకారంగా. అదేంటి ఎలా అంటున్నావు? మరి ఇంకేమననే, నా క్యూటీ పై గాడికి అసలు హార్టే లేదే బాబు. మా వాడితో ఎంత క్లోజ్గా ఉంటున్నా, నా ప్రేమ అర్థమయ్యేలా చేస్తున్నా కూడా ఆ మట్టి బుర్రకు అసలు ఎక్కిచావడం లేదు. నిన్న కూడా నేను ఇండైరెక్ట్గా అతనికి నా మీద ప్రేమ ఉందని తెలిసేలా మాట్లాడినా కూడా నేను మిమ్మల్ని జస్ట్ ఫ్రెండ్లా ఫీల్ అవుతున్నాను అని అంటున్నాడే నా ఇడియట్ గాడు అంది ఉక్రోషంగా. దాంతో శ్రావ్య, నాకు పిల్లలు పుట్టేసి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినా కూడా నీ లవ్ మాత్రం ట్రాక్ ఎక్కేలా లేదా బుజ్జి అని నవ్వుతోంది. దాంతో బుజ్జి కూడా అవునే బాబు అంటూ పక్కకు చూడగా అక్కడ హర్ష వస్తూ కనపడడం చూసి, ఓకే సు, మన హిట్లర్ బాస్ వస్తున్నాడు, నేను తర్వాత కాల్ చేస్తానని కట్ అయిపోతుంటే, ఏ బుజ్జి నువ్వు కాల్ కట్ చేసావా, ఇక నీతో నేను ఎప్పటికీ మాట్లాడి చెప్తున్నా అంది శ్రావ్య. అది కాదు సు అని బుజ్జి అనబోతుంటే హర్ష అక్కడికి వచ్చి చేతులు కట్టుకుని సీరియస్గా, బుజ్జి ఆఫీస్ టైంలో కాల్ ఏంటి అని అడిగాడు. అది సార్, కాల్లో శ్రావ్య ఉంది. సో what, మీ ముచ్చట్లు ఫ్రీగా ఉన్నప్పుడు పెట్టుకోండి, అంతేకాని ఇలా ఆఫీస్ టైంలో కాదు. నేను కూడా అదే చెప్తుంటే అది మా ఆయన ఆఫీస్, నువ్వేం భయపడకుండా మాట్లాడు అని అంటోంది సార్ అంది బుజ్జి. ఇంకొకసారి ఇలా ఆఫీస్ టైంలో కాల్ మాట్లాడితే దానికి నీకు ఇద్దరికి పగిలిపోతుందని చెప్పు దానికి అన్నాడు హర్ష. అదంతా కాల్లో వింటున్న శ్రావ్య, బుజ్జి మన బాస్కి ఒకసారి ఫోన్ ఇవ్వవే అంది శ్రావ్య.
సార్, శ్రావ్య మీతో ఏదో మాట్లాడాలంట అంది బుచ్చి. హర్ష సీరియస్గా ఒక లుక్ ఇచ్చి ఆ మొబైల్ తీసుకుని చెవి దగ్గర పెట్టుకోవడమే ఆలస్యం, శ్రావ్య అంటూ ముద్దులిచ్చేస్తోంది. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.